Praise Lord, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకుంటున్నటువంటి, ప్రత్యేక దినాలను జరుపుకున్నటువంటి వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 49 15వ చరణాన్ని మనం చూస్తే, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. కీర్తనను కోరహు కుమారులు రాస్తూ అంటున్నారు, దేవుడు నన్ను చేర్చుకొనును. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మనల్ని చేర్చుకునేటువంటి వాడు. ఈ లోకంలో నిన్ను ఎవరూ చేర్చుకోవట్లేదని నువ్వు బాధపడుతున్నావేమో. నన్ను నా భర్త చేర్చుకోవట్లేదండి, నా యొక్క భార్య చేర్చుకోవట్లేదు, లేకపోతే మా బంధువులు నన్ను చేర్చుకోవట్లేదు, మమ్మల్ని వెలివేసినట్లుగా చూస్తున్నారని నువ్వు బాధతో, వేదనతో, హృదయంలో బాధపడుతున్నావేమో. కానీ దేవుడు నిన్ను చేర్చుకునేటువంటి వాడు. దేవుడు నన్ను చేర్చుకొనును. ఆయన నిన్ను అక్కున చేర్చుకునేటువంటి వాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను విడివినటువంటి దేవుడు. మనం ఆరాధించేటువంటి ప్రభువు మనను చేర్చుకుని, నిన్ను జ్ఞాపకం చేసుకుని, నిన్ను బలపరిచి, నిన్ను కృపతో నింపి నడిపించేవాడుగా ఆయన ఉన్నాడు. ఆయన తన హక్కున చేర్చుకునేవాడు. అందరూ నిన్ను త్రోసివేయచ్చు, ఈ లోకం నిన్ను త్రోసివేసేయచ్చు, కానీ ప్రభువు నిన్ను ఆయన తన యొక్క హక్కున చేర్చుకునేవాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవునితో మన సంబంధం ఎలా ఉంది? కోరహు కుమారులు తండ్రి అవిధేయుడిగా జీవించి వారి కళ్ళ ముందే చనిపోయాడు. అయితే వీరు దేవునిని హత్తుకొని ఆరాధిస్తూ దేవుని సన్నిధిని వెతికారు, దేవుని మీద ఆనుకున్నారు, ప్రభువుని స్తుతించారు, దేవుని ఘనపరిచారు. దేవుడు మమ్మల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. మమ్మల్ని ఆయన ఏం చేస్తున్నాడు? చేర్చుకున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి వారందరూ విడిచిపెట్టవచ్చు, ఈ లోకంలో ఉన్నవారు త్రోసివేయచ్చు, కానీ మా రక్షకుడు, మేము నమ్మినటువంటి మా దేవుడు మమ్మల్ని చేర్చుకునేవాడు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తా ఉన్నాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. వారి జీవితాల్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు చాలా ఉన్నతమైనటువంటి అనుభవాలు, దేవునితో వారికి కలిగినటువంటి సన్నిహిత సంబంధం. మరి నీవు ఎలాంటి సంబంధం దేవునితో కలిగి ఉన్నావు? ఏదో ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాను, వచ్చాను, అయిపోయింది అనుకుంటున్నావు. కానీ నీకున్నటువంటి లైఫ్లో ఆ యొక్క మిగతా వాటి మీద చూపించినటువంటి ఇంట్రెస్ట్ దేవుని సన్నిధిలో నువ్వు కనపరచలేకపోతున్నావు. దేవునితో గడపడానికి నువ్వు దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు. కుటుంబంతో, అలాగే నీ బంధువులతో, స్నేహితులతో, ఫ్రెండ్స్తో సమయాన్ని గడపడానికి ఇష్టపడతా ఉన్నావు. కొంతమంది సమయాన్ని ఊరకే వృధాగా ఖర్చు పెడుతుంటారు. కానీ నువ్వు దేవునితో గడుపుతున్నప్పుడు, దేవునితో గడిపే ప్రతి క్షణము కూడా ఒక ఆనందమైనటువంటి అనుభూతినిచ్చేటువంటిది. దేవునితో నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో ఒక మధురమైనటువంటి ఆనందాన్ని నువ్వు ఆస్వాదించగలుగుతావు. దేవునికి నువ్వు సమయాన్ని ఇచ్చి చూచినప్పుడు.
అంతేనే కానీ లోకంలో ఉన్నప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టుగా విచారవదనంతో నీ జీవితం ఉంటుంది. దేవునికి నీ హృదయాన్ని ఇవ్వు, నీ జీవితాన్ని అప్పగించు. కోరాహు కుమారుల వలె వారు చెబుతున్నారు దేవుని కార్యాలు ఎంత ఉన్నతమైనవో. అక్కడ అంటున్నాడు కదా, ఇంకొక మాటను మనం గమనిస్తే, పాతాళములో నుండి నా ప్రాణమును ఆయన విడిపించేవాడు. ఎందుకంటే ఆయన నిన్ను చేర్చుకుంటున్నాడు. నేను పాతాళంలోనికి దిగిపోకుండా మా ప్రాణాలని కాపాడేవాడు, సేద తీర్చేవాడు, మమ్మల్ని భద్రపరిచేవాడు అనేటువంటి మాటలు తెలియజేస్తున్నాడు. దేవుడు మనల్ని కాపాడేవాడు, ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక దేవుడు మనల్ని భద్రపరిచేవాడు. నువ్వు దేవునిగా కలిగి ఉన్నప్పుడు, క్రీస్తుని ప్రభువుగా నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడు నీ జీవితాన్ని ఆయన కాపాడి భద్రపరిచి బలపరిచి ఫలభరితంగానే నడిపించేవాడు. దేవునికి అప్పగించుకోగలవా? ప్రభువుకి మనల్ని మనం అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క సమయంలో నీ మాటలు మా వినికిడిలో దీవించండి. నీ ప్రియబిడ్డలందరినీ చేతుల్లో పెడుతున్నాం. నీవు మమ్మల్ని విడనాడువాడు కాదు, విడిచిపెట్టువాడు కాదు, మమ్మల్ని చేర్చుకునే దేవుడివి. మమ్మల్ని హక్కున చేర్చుకుని బలపరిచి నడిపించే దేవుడుగా నువ్వు ఉన్నావు, అందుకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు, మా ప్రాణములను కాపాడేవాడు, పాతాళంలోనికి దిగిపోకుండా మమ్మల్ని కాపాడేటువంటి దేవుడుగా నీవు ఉన్నావు ప్రభువా. మమ్మల్ని ప్రతి పరిస్థితి నుంచి కాపాడుతూ భద్రపరుస్తున్నందుకు నీకే స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.